ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి నంద్యాల జిల్లా మండల కేంద్రం పాములపాడులో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దామోదర్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షుడైనటువంటి అభిరుచి మధు గారి ఆదేశాల మేరకు మండల కేంద్రాన పాములపాడులో మండల అధ్యక్షులు రాయపాటి మురళీమోహన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా అలనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజ్యాంగాలు రెండు ఉండాలనే ఒక నినాదంతో వచ్చినప్పుడు మన ముఖర్జీ గారు దాన్ని ఖండించారు. అలా కాదు, దేశమంతా ఒకే రాజ్యాంగం ఉండాలి, రెండు రాజ్యాంగాలు ఉండకూడదని వ్యతిరేకించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈయన. అలానే కాశ్మీర్లో విడిగా మనకు ముఖ్యమంత్రి ఉండాలి, అక్కడ జెండా వేరు ఉండాలనే నినాదంతో ముందుకెళ్ళినప్పుడు ఆ రోజు కూడా దానిపైన కూడా ఈయన వ్యతిరేకించి ఖండించినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అక్కడ ఆలనాడు.